గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో పదహారవ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. పదహారవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఎనిమిది కోట్ల నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్ అభివృద్ధి చేశాము. గుడ్ మార్నింగ్ హోటల్ నుండి స్క్రూ బ్రిడ్జ్ వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో కొత్త ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కట్టించాము. బాలాజీ నగర్ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు మ్యాన్ హోల్స్ వేయించాము. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో కొత్త సిమెంటు రోడ్లు వేయించాము. డెబ్బై నాలుగవ సచివాలయం ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ కట్టించాము. స్క్రూ బ్రిడ్జ్కి ఇరువైపులా మెష్ ఫెన్సింగ్ వేయించాము. బాలాజీ నగర్ ప్రాంతంలో మెట్లు, ల్యాండింగ్ మరియు హ్యాండ్ రైలింగ్స్ కట్టించాము. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో శానిటరీ ఇన్స్పెక్టర్ ఆఫీస్ బిల్డింగ్ కట్టించాము. గాంధీనగర్ ప్రాంతంలో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ అభివృద్ధి చేశాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.